ఫిబ్రవరి 1న ప్రొఫెసర్ కోదండరాంకు తమ శక్తిమేర ఘనంగా సన్మానం చేయనున్నామని సంగారెడ్డి జిల్లా టీజేఎస్ అధ్యక్షుడు తుల్జారెడ్డి తెలిపారు. ప్రొఫెసర్ కోదండరాంను ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ప్రొఫెసర్ కోదండరాం ఫిబ్రవరి 1న టీజేఎస్, టీజేఏసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘన సన్మానం చేయనున్నట్లు తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమం ఫిబ్రవరి 1న సాయంత్రం 4 గంటలకు జిల్లా పరిషత్ పాత సమావేశం మందిరంలో ఉంటుందని, జిల్లాలో పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు, టీజేఎస్, టీజేఏసీ ప్రజా సంఘాల నాయకులు, మేధావులు హాజరై విజయవంతం చేయాలన్నారు. కార్యక్రమంలో టీజేఎస్ కో ఆర్డినేటర్ శ్రీధర్ మహేంద్ర, నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, ఎం శశికాంత్, సాయి వరాల తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ కోదండరాం గారికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమించినందుకు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు 1 ఫిబ్రవరి రోజు మరి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నిలిపి తెలంగాణ సాధించినటువంటి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు, తెలంగాణ జనసమితి అధినేత గారికి సంగారెడ్డి జిల్లా ఆహ్వానం పలుకుతోంది. ఉద్యమ ఉద్దండునికి నిజమైన పురస్కారం, నిజమైన మరి అతనికి సంబంధించినటువంటి 10 సంవత్సరాల కాలంలో మరి పోరాటం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నియంత పాలనను అంతమొందించి మరి కాంగ్రెస్ ప్రజా పరిపాలనను చేయడంలో భాగస్వామ్యమైనటువంటి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు మరి తెలంగాణ లోపల ఉన్నటువంటి మరి సంగారెడ్డి జిల్లాకు రావడం జరుగుతూ ఉన్నది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి పార్టీలకు అతీతంగా ఉద్యమకారులు తరలి రావాలని, మరియు జేఏసీ నాయకులు తరలి రావాలని, జిల్లాలో ఉన్నటువంటి ఎవరైనా సరే, ఉద్యోగస్తులైనా సరే, ఉద్యమకారులైనా సరే, తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మరి ఘన సన్మానానికి ప్రతి ఒక్కరు కూడా మరి హాజరై ఈ యొక్క మరి ఘన సన్మానాన్ని, కోదండరాం సార్కి ఇచ్చినటువంటి ఈ యొక్క గౌరవాన్ని అందరూ కూడా మరి పంచుకుంటూ జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాను.